హాయ్ అండి, welcome to R L collection, Rajalakshmi collection, Rajalakshmi frocks. ఈరోజు ఆఫర్స్ పెడుతున్నామండి. పదమూడు వందలకు త్రీ ఫ్రాక్స్, త్రీ అయితే కంపల్సరీ తీసుకోవాలి.
ఓన్లీ వన్
చూడండి, డిజైన్ చూపిస్తున్నాము. ఇక ఇక్కడ అన్నీ ఉన్నాయి కదా, ఏవైనా మూడు ఫ్రాకులు పదమూడు వందలు కంపల్సరీ మూడు తీసుకోవాలి. మనీ పే చేసి తీసుకెళ్ళాలండి.
అరవై తీయట్లేదు.
అరువు ఇవ్వట్లేదండి, ఉద్దరకు ఏమి ఇవ్వట్లేదు. క్యాష్ ఇచ్చేసి తీసుకెళ్ళండి ఎవరైనా, ప్లీజ్. మరీ మరి చెప్తున్నాను, ఏమనుకోవద్దు. ఇప్పటికే చాలా చూడండి ఆఫర్స్ పెట్టేసాము ఇప్పటికే.
చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు
చూడండి, త్రీ ఫ్రాక్స్ పదమూడు వందలు అంటే చాలా తక్కువ రేటు. ఫ్రాక్స్ ఒక్కొక్కటి చూడండి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అమ్మేటివి. ఇప్పుడు త్రీ ఫ్రాక్స్ పదమూడు వందలు అంటే చాలా మేమే లాస్ ఇప్పటికే. చూడండి, కావాలన్న వాళ్ళు వచ్చేసి త్రీ ఫ్రాక్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి, క్యాష్ ఇచ్చేసి తీసుకెళ్ళండి ప్లీజ్. నేను చెప్తున్నాను కదా, ఫ్రాక్స్ మాత్రం ఒక్కొక్కటి పార్టీ వేర్ గ్రాండ్గా ఎంత ఎంత లుక్ ఉన్నాయో చూడండి, నీట్గా చూపిస్తున్నాము చూడండి. డిజైన్స్ ఫ్రాక్స్ అంబ్రెల్లా హ్యాండ్స్ ఉన్నాయి, మిర్రర్స్ ఉన్నాయి, ప్లెయిన్ వచ్చేసినాయి, డిజైన్ ఉన్నాయి చూడండి, సైజులు వారీగా ఉన్నాయి. ఏవైనా త్రీ ఫ్రాక్స్ అయితే తీసుకోవాలి, పదమూడు వందలు ఫిక్స్ రేట్ అయితే.
మిర్రర్ వర్క్.
రేట్ మళ్ళీ బార్గెనింగ్ లేదు, రేట్ అడిగేది లేదండి ప్లీజ్. ఇదైతే పక్కా. ఈ వీడియో చూసిన వాళ్ళు మాత్రం ఈ రేటుకి ఓకే అనుకుంటేనే
మా షాప్ దగ్గరకు వచ్చేసి తీసేసుకోండి.
వచ్చేయండి. ఇక్కడికి వచ్చేసి మళ్ళా మాకేంటి మాకేంటి అంటే మాకేముంటుందండి ఇక్కడ, మాకేముంది, మాకెవరు ఆఫర్ ఇస్తున్నారు చెప్పండి. మేము ఎంత లాస్ అవుతున్నామో మాకు తెలుసు.
ఇంత పెద్ద ఫ్రాక్ కూడా మేము అట్లే ఇస్తున్నాం.
కాకపోతే ఇంత ఇంత ఫ్రాక్ కూడా కలిపి మూడు ఫ్రాక్లు పదమూడు వందలు పెట్టేసాము. దీంతో మళ్ళీ బార్గెనింగ్ అది ఇది అంటూ ఏమి ఉండదు. చూడండి, ఇంత ఫ్రాక్ ఇస్తున్నాము, త్రీ ఫ్రాక్స్ తీసుకోండి, పదమూడు వందలు ఇచ్చేసి వెళ్ళండి ఎవరైనా. చూడండి చూడండి ఇంత గ్రాండ్గా మిర్రర్ వర్క్ వచ్చి ఎంత హెవీ లుక్ ఉందో. ఒక్కొక్క ఫ్రాక్స్ థౌజండ్ అట్లా ఉంది షాపింగ్ మాల్లోకి వెళ్తే. మనం చాలా తక్కువకి ఇస్తున్నాం. త్రీ ఫ్రాక్స్ పదమూడు వందలు అండి. ఏ త్రీ అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఒకటి తీసుకుంటాము.
ఎంత డిజైన్ వర్క్ చూడు,
ఇది చూడండి, డిజైన్ చూడండి హెవీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా జరుగుతుంది షాపింగ్ మాల్ ఎక్కడ ఎత్తుకులాడుకున్నా. ఇంత తక్కువకి ఏం దొరకదండి. క్లాత్ కూడా ఒరిజినలే చూసుకోండి. చూడండి, హెవీ హెవీగా వర్క్ ఉంది. పైన చూడండి మిర్రర్, ఇప్పుడు కంప్యూటర్ వర్క్ వేయించినట్లే కనిపిస్తుంది చూడండి వర్క్ కూడా ట్రెండింగే.
కొత్త ట్రెండింగే ఇవి, మళ్ళీ పాతవి కూడా కాదు.
హెవీ త్రీ ఫ్రాక్స్ వచ్చి పదమూడు వందలు అండి. షాప్ కాడికి వచ్చి బార్గెనింగ్ లేదు, క్యాష్ ఇచ్చేసి తీసుకెళ్ళండి. ఓకేనండి, నచ్చితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరి బాయ్.